సిక్స్ ఎస్ఐఎక్స్ సిక్స్లో నుండి ఎస్ తీసేస్తే ఎంత మిగులుతుంది కామెంట్ చేయండి సిక్స్ ఎస్ఐఎక్స్లో నుండి ఎస్ తీసేస్తే ఎంత మిగులుతుంది ఇన్ ఇంగ్లీష్ ఐ టెల్ టెల్ ఇన్ ఇంగ్లీష్ ఇన్ సిక్స్ ఇన్ ఎస్ఐఎక్స్ ఇఫ్ యు రిమూవ్ Yes. How much will be the value? Come on, come on, comment, Jenny. If you remove, yes. వాట్ ఈస్ ద వాల్యూ చాల మీది ఆన్సర్ స్మాల్ ఫజిల్ ఇన్ తెలుగు ఏల్చేయాలి తెలుగుమే ఎస్ఐఎక్స్ సిక్స్లో నుండి ఎస్ తీసేస్తే ఎంత మిగులుతుంది వాల్యూ ఎంత ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇన్ సిక్స్ If you remove yes letter, then what is the value? Come on. Comment comment me. Come on. Anybody answer? What is the value? కామెంట్ కామెంట్ చేయండి ఆన్సర్ ఆన్సర్ వాట్ ఇస్ ద వాల్యూ న్సర్స్ రావట్లేదు ఓ రితేష్ క్రియేషన్స్ ఆన్సర్ ఈస్ నైన్ అని రాశారు ఇంకా అంతేనా ఆన్సర్ రితేష్ క్రియేషన్స్ గారు నైన్ అని పెట్టారు ఓకే ఇంకా అండ్ ఫైనలీ ఆన్సర్ ఈజ్ నైన్ కరెక్ట్ ఎందుకంటే రోమన్ సంఖ్యలో నైన్ కాబట్టి కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ అలాగే ఇంకొకరు ప్రశ్న ఏంటంటే పదిలో నుండి నుండి నాలుగు తీసివేస్తే ఎంత వాల్యూ పదిలో నుండి నాలుగు తీసివేస్తే ఎంత కమాన్ టెన్లో నుండి ఫోర్ను తీసివేస్తే ఎంత కమాన్ ఆన్సర్ పదిలో నుండి నాలుగు వేస్తే ఎంత సారీ ఓకే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే దీని ఆన్సర్ పదిలో నుండి నాలుగు తీసి వేస్తే ఎంత అంటే మళ్ళీ పదే ఆన్సర్ ఆన్సర్ ఈజ్ టెన్ ఓన్లీ ఎలా అంటే తీసి మళ్ళీ వేయాల పదిలో నుంచి నాలుగు తీసినామంటే టెన్ మైనస్ ఫోర్ సిక్స్ నేనేం చెప్తాను తీసాం మైనస్ మళ్ళీ వేయాలి అంటే యాడ్ కాబట్టి మళ్ళీ ఫోర్ యాడ్ చేస్తే టెన్ అవుతుంది కాబట్టి పదిలో నుండి నాలుగు తీసి వేసినా అంతే వస్తుంది ఇదొక్కటైతే ఇక్కడ మెయిన్ ఇక్కడ చూడండి ఇంకొకటి Okay. Ini yang anta. చూడు టెన్ ఎయిట్ మళ్ళీ ఎయిట్ జీరో ఫైవ్ టూ వన్ జీరో అలాగే టూ త్రీ టూ సారీ టూ సెవెన్ త్రీ ఉంది ఇక్కడ ఈ బ్లాంక్ ఇక్కడ ఏ వ్యాల్యూ వస్తుంది వాట్ వాల్యూ ఇట్ కమ్స్ ఏ వ్యాల్యూ వస్తుంది కమాన్ దీన్ని బట్టి బేస్ చేసుకొని చెప్పచ్చు ఆన్సర్ టెన్ ఎయిట్ ఇటు ఎయిట్ ఎయిట్ జీరో ఫైవ్ టూ వన్ జీరో అలాగే సెవెన్ టూ త్రీ ఇక్కడ ఏ వాల్యూ రావాలి వాట్ వాల్యూ వెల్కమ్ హియర్ కమాన్ జీ హుజూ Answer, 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 and finally. answer is 1 ఇక్కడ ఒకటి రావాలి వన్ దాన్సర్ ఈజ్ వన్ ఓన్లీ Okay. one more facile రెండు ప్లస్ మూడు పది ఐదు ప్లస్ ఐదు యాభై మూడు ప్లస్ మూడు ఇరవై ఏడు అయితే నాలుగు ప్లస్ ఐదు ఎంత అవుతుంది ఖమ్మా వాట్ ఈస్ ద ఆన్సర్ ఇఫ్ టూ ప్లస్ త్రీ ఇజ్ ఇక్వల్ టు టెన్ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టు ఫిఫ్టీ త్రీ ప్లస్ త్రీ ఈజ్ ఈక్వల్ ట్వంటీ సెవెన్ దెన్ వాట్ ఈస్ ద వ్యాల్ూ ఆఫ్ ఫోర్ ప్లస్ ఫైవ్ ఇట్స్ నాట్ నైన్ తొమ్మిది కాదు తొమ్మిది కాదు రాంగ్ ఆన్సర్ ఓకే వాట్ ఈస్ ద వ్యాల్ూ 2 plus 3, 10, 5 plus 5, 50, 3 plus 3, 27, 4 plus 5. What is the value? It's not 9. Wrong answer. 9 is wrong answer. Then what is the value? And the finally answer is. 36. The answer is thirty-six. Leka. The answer is thirty-six. Two plus three ten. Five plus five fifty. Three plus three twenty-seven. Then what is the value of four plus five? It's not nine. Nine is a wrong answer. ద వాల్యూ ఇస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ థర్టీ సిక్స్ ఓకే హౌ ఎలా ఈ లాజిక్ ఏంటంటే ఇక్కడ మెయిన్ లాజిక్ వచ్చేసి ఫస్ట్ ఎలా వచ్చింది టెన్ అంటే టూ ప్లస్ త్రీ ఎంత ఫైవ్ అలాగే ఈ మొదటి అక్షరం ఫస్ట్ లెటర్తో హ్యావ్ టు మల్టిప్లై ఈజ్ ఈక్వల్ టు టెన్ సేమ్ లైక్ దట్ ఫైవ్ ప్లస్ ఫైవ్ ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్ ద ఫస్ట్ లెటర్ ఇంటూ ఫైవ్ సో ఈజ్ ఈక్వల్ టు ఫిఫ్టీ సేమ్ త్రీ ప్లస్ త్రీ ఇట్స్ నైన్ నైన్ ఇంటూ ఫస్ట్ లెటర్ ఇంటూ త్రీ ట్వంటీ సెవెన్ సేమ్ లైక్ వైజ్ 4 plus 5 is equal to 9 into the first letter. First one is equal to 9 into 4, 36. Finally, the answer is 36. Same likewise here only. See 10, 8, 8, 0. Here, then what is the value of 7, 3, 2? Here, blank is 1. How? See, the logic here is. 10 into 8 is equal to 80, so 8 comma 0, 8 0. Likewise, 5 into 2, 10. 1 is here, 0 is here. Same likewise, 7 into 3, 7 into 3 21. So 2 is here, 1 is here. That's it. That is the logic. Okay, thank you. This is the one A logic behind this and logic behind this. See the logics here 2 plus 3 is equal to 10. How it comes? See, first you have to do addition 2 plus 3 is equal to 5, then multiplication of the first letter 2. 5 into 2, 10. Same like this. 5 plus 5 is equal to 50. It means 5 plus 5 is equal to 10. Then multiplication by 5, first letter 50. Same like likewise, 3 plus 3 is equal to 27. How it came? 3 plus 3, first 6. Sorry. C. C. 5 plus 4, 9. 9 into 4, 36. 3 plus 3, 6 sorry here here it is 18 sorry 18. that's the matter that is the logic behind this bye-bye good night sweet dreams tata -ta. thank you thanks for watching special thanks to ritesh creations for responding thank you so much bye-bye good night tomorrow we'll meet again రేపు మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు ధన్యవాదములు బాయ్ బాయ్ టాటా